Biyyam pindi appadallu. 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి. 4 పచ్చిమిర్చి పేస్టు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు. గిన్నె తీసుకొని 2 గ్లాసుల పిండికి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించి వాటర్ గిన్నె పెట్టుకోవాలి. వాటర్ మరగదాకా మూత పెట్టుకోవాలి. మూత తీసి వాటర్ అయితే మరుగుతాయి. జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. స్టవ్ సిమ్ములో పెట్టుకొని పిండి పోసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఇట్లనే ఉండనివ్వాలి. మూత తీసి పిండినంతా ఒక స్టీల్ బేషన్లో వేసుకోవాలి. వేసుకొని చల్లారబెట్టుకోవాలి. పిండి మొత్తము ఇట్లా కలుపుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఒక కవర్ తీసుకొని కొంచెం ఇట్లా ఆయిల్ రాసుకొని పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇట్లా పెట్టుకొని ఒక చిన్న టిఫిన్ బాక్స్తోని ఇట్లా ఒత్తుకోవాలి అప్పడాల్లాగా. కున్నాక కవర్తోని ఒక కాటన్ క్లాత్లో ఇట్లా వేసి తీయాలి. అన్నీ అప్పడాలన్నీ ఇట్లనే ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకొని క్లాత్లో వేసుకోవాలి. అన్ని అప్పడాలన్నీ ఇలానే చేసుకొని ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి 2 రోజులు. పొద్దున్న పెట్టిన అప్పడాలు సాయంత్రం వరకు మంచిగా ఆరినాయి. ఒక్కొక్కటి ఇట్లా తీసుకొని తిప్పేసి ఆరేసుకోవాలి. ఇంకొక రోజు క్లాత్ని ఇట్లా గుంజుతూ వెనకకి తీయాలి. అన్ని అప్పడాలు ఇట్లనే తిప్పేసుకొని ఇంకొక రోజు ఆరబెట్టుకోవాలి. 2 రోజులు ఎండబెట్టుకున్న అప్పడాలు ఒక్కొక్కటి నూనెలో వేసుకొని అప్పడాలు వేంపుకోవాలి.
ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని అప్పడాలు ఇట్లనే ఎంపుకోవాలి. అప్పడాలు రెడీ అయినాయి.